డబ్బు కాదు, మనం చేస్తున్న పని కాదు, మనం చేస్తున్న డ్యూటీలు కాదు, మనకున్న జ్ఞానం కాదు, మనకున్న అందం కాదు, మనకున్న ఆస్తులు కాదు, మనకున్న ఏంటి బలగం, బంధుత్వం, బం ఆ ధనం కాదు, ఏది కాదు. దేవుడు ఒక్కసారి అన్ని పక్కన పెట్టి రా అంటే పోవాల్సిందే, ఏం అనుమానమే లేదు. కానీ ఎందుకో తెలుసా? యేసయ్య తండ్రి కుడిపార్శ్వన కూర్చొని తండ్రితో గోజాడుతున్నాడు. ఇంకా ఉన్ని, ఇంకా తెలుసుకొని, ఇంకా మార్చుకొని మనస్సును, ఇంకా గ్రహించని, ప్రార్థన జీవితాన్ని కట్టుకొని, ప్రభు నా సన్ని నీ సన్నిధికి రాని ప్రభు వారిని ఉండు తండ్రి, కొంత కొంచెం ఓపిక పట్టుకో, నేను వారి కోసం నేను అని దేవుడు గోజాడుతున్నాడు అండి. ఈ విషయం తెలియక దేవుణ్ణి రోజు ఏడిపిస్తున్నారు చాలామంది, ఏడిపిస్తున్నారు, గాయపరుస్తున్నారు, బాధ పెడుతున్నారు ప్రవర్తన ద్వారా, క్రియల ద్వారా, దేవునికి వ్యతిరేకమైన అసహ్యమైన కార్యాల ద్వారా.